అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 131వ భాగము. రచయిత వేదసుని గారు. నీ ప్రాణం ప్రమాదంలో పడటానికి ముమ్మాటికి కారణం తనే. ఇప్పుడు నా వారసుడిని కూడా ప్రమాదంలో పడేయాలని చూస్తుందా? ఆ విషయంలో తనని ఎప్పటికీ క్షమించను నేను. నా కొడుకును చావు అంచుల వరకు తీసుకెళ్ళింది అని కోపంగా అంటూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. అప్పుడు వీరు జరిగిన విషయం చెప్తూ, నేను ప్రమాదంలో పడటానికి కారణం మనస్సుని అవునో కాదో తెలీదు డాడీ, కానీ నేను బ్రతికి ఉండటానికి కారణం మాత్రం తనే. ఆ విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను యాక్సిడెంట్ అయిన తర్వాత కారులో ఇరుక్కుపోయిన నన్ను తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా, చేతులు కోసుకుపోయినా కూడా, కారు చుట్టూ మంటలు అంటుకుంటున్నా కూడా నా అమ్ము తనకేమవుతుందో అని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు డాడీ. నన్ను కారులో నుండి బయటికి తీయటం తన వల్ల కాకపోయినా తన శక్తికి మించి ప్రయత్నం చేసి నన్ను కారులో నుండి బయటికి తీసింది. ఇప్పుడు నేను బతికి ఉన్నాను అంటే కారణం ఖచ్చితంగా అమ్ము ఏ డాడీ. ఒకవేళ ఆ ప్రమాదంలో అమ్ముకి ఏదైనా జరిగి ఉంటే అమ్ముతో పాటు నా బిడ్డకు కూడా ప్రమాదం పొంచి ఉండేది. అలాంటి కండిషన్లో ఉన్న అమ్ముని మీరు కూడా అర్థం చేసుకోకుండా మనిషికి ఒక మాట మాట్లాడి తన మనసుకి గాయం చేశారు. నా అమ్ము ఎంత బాధపడిందో ఏంటో అని బాధపడుతూ ఉంటాడు వీర్. అప్పుడు రాజేంద్ర, ఒప్పుకుంటున్నాను వీర్, నువ్వు బ్రతకడానికి కారణం మనస్విని అని. కానీ నీకు ఆ పరిస్థితి వచ్చింది మాత్రం ముమ్మాటికి మనస్విని వల్లనే. సరే, యాక్సిడెంట్ అంటే యాక్సిడెంటల్గా జరిగింది, కానీ నువ్వు ఎంత బాధపడ్డావో నీ తండ్రి మనసుకు తెలుసు. నా కొడుకుని బాధ పెట్టే వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళని నేను క్షమించను. నీ అమ్ము బాధపడింది అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నా కొడుకుని ఆనరాని మాటలతో చిత్రహింసలు పెట్టింది మనసుని. నువ్వు చెప్పుకోకపోయినా నీ బాధ నీ తండ్రి మనసుకు తెలుస్తుంది. తను నీకు భార్య అయి ఉండొచ్చు, ఈ ఇంటికి కోడలై ఉండొచ్చు, కానీ నా కొడుకుని బాధ పెట్టిన మనస్విని మాత్రం నేను క్షమించను. సరే, ఇప్పుడు ఆ విషయాల గురించి ఎందుకు? ఇప్పుడు సంతోషించాల్సిన సమయం. కానీ ఏది ఏమైనా మనస్విని ఒంటరిగా ఉండటం కరెక్ట్ కాదు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు వీరు. మనస్విని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మన ఇంటికి తీసుకురా. తల్లి బిడ్డ మన కళ్ళ ముందే ఎలాంటి ప్రమాదం లేకుండా ఉండాలి అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. దేవు కూడా మనస్విని గారు ఎక్కడ ఉన్నారో తెలుసుకుంటాను అని అంటాడు. అప్పుడు వీర్, అవసరం లేదు దేవ్, మనస్విని ఎక్కడ ఉందో నాకు తెలుసు అని అంటాడు. దాంతో దేవ్ రాజేంద్ర చక్రవర్తి ఆశ్చర్యపోతూ, ఏంటి వీర్ నువ్వు మాట్లాడేది అని అంటారు. వీరు చాలా కాన్ఫిడెంట్గా, అవును డాడీ, మనస్విని తను నడిపిస్తున్న ఆశ్రమంలో ఉంటుంది. నాకు యాక్సిడెంట్ అయినప్పుడు మనస్విని స్కూటీపై నుండి కింద పడింది. స్కూటీ నెంబర్ నాకు గుర్తుంది. ఆ నెంబర్తో నేను ఎంక్వైరీ చేసి ఆ స్కూటీ ఎవరిది అని ఐడెంటిఫై చేశాను. ఆ స్కూటీ మనస్విని నడిపించే ఆశ్రమంలో పనిచేసే కృష్ణవేణి గారిది. హాస్పిటల్లో ఉన్నప్పుడే నేను కృష్ణవేణి గారిని కూడా ఎంక్వైరీ చేశాను. ఒక మాటలు రాని అమ్మాయి, ముఖానికి మాస్క్ కట్టుకున్న అమ్మాయి వాళ్ళ ఆశ్రమంలోకి వచ్చింది అని తెలుసుకున్నాను. మనస్విని ముందుగానే ప్లాన్ చేసుకొని ఒక మూగ అమ్మాయి ఆశ్రమానికి వస్తుంది అని కృష్ణవేణి గారికి ఇన్ఫర్మేషన్ పంపించింది.
చాలా తెలివిగా అన్నీ ప్లాన్ చేసింది మనస్విని. ఆ తర్వాతే ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. దీన్ని బట్టి తను ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని తను మన అందరితో అలా బిహేవ్ చేసింది అని అంటాడు వీర్. రాజేంద్ర చక్రవర్తి ఇంకా ఆలస్యం ఎందుకు వీర్, మనస్విని ఇదంతా ఎందుకు చేసిందో ఇప్పుడు అనవసరం, వెంటనే ఆశ్రమానికి వెళ్ళి మనస్విని తీసుకుని వచ్చేసే అని అంటాడు. వీర్ కాస్త నిరాశగా, నేను వెళ్తే మళ్ళీ మనస్విని పారిపోయే అవకాశం ఉంటుంది డాడీ, మళ్ళీ తను పిచ్చి పని ఏదైనా చేస్తుంది, ఏం చెయ్యాలో అదే చేస్తాను అని అంటాడు. తర్వాత వీర్ మనస్విని తల్లి కాబోతుందన్న విషయం ఆంటీకి, అంకుల్కి, నిత్యకి కూడా చెప్పు దేవ్, వాళ్ళు చాలా సంతోషిస్తారు అని అంటాడు. రాజేంద్ర చక్రవర్తి తన కొడుకు తండ్రి కాబోతున్నాడు అన్న సంతోషించాలా, కడుపుతో ఉన్న తన కోడలు ఇలా తప్పించుకొని తిరుగుతుందని బాధపడాలా అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. వీర్ కూడా సంతోషపడుతున్నాడు, కానీ అమ్ము గురించి అంతకన్నా ఎక్కువగా టెన్షన్ పడుతున్నాడు. వీర్ రాజేంద్ర చక్రవర్తిని రెస్ట్ తీసుకోమని చెప్పి తన రూమ్లోకి వెళ్తాడు. వీర్ గది గోడల మీద ఉన్న మనస్సుని ఫోటోలు చూస్తూ వాళ్ళిద్దరి మధ్య జరిగిన చిలిపి తగాదాలు, వాళ్ళ పెళ్లి ప్రేమగా ఒకటవటం అన్నీ గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. అలాగే వాళ్ళ మధ్య జరిగిన విషాదకరమైన సంఘటనలు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు వీర్. మనస్సుని ఇంట్లో నుంచి వెళ్లే ముందు మనస్సుని రెండుసార్లు కళ్ళు తిరిగి పడిపోవటం, తనకి ఫీవర్ రావటం, మనస్సుని అన్న మాటలకి వీర కంట్రోల్ తప్పి మనస్సుపై చేయి చేసుకోవటం, చాలా రూడ్గా బిహేవ్ చేయటం, మనస్సుని స్కూటీ పై నుండి పడిపోవటం, తర్వాత కారు ప్రమాదం అన్నీ గుర్తుకు వస్తాయి వీరికి. వీరి మనసు ఒక్కసారిగా భారంగా మారిపోతుంది. ఇంకా నయం, ఆ ప్రమాదంలో మనస్వినికి నా బిడ్డకి ఏదైనా అయితే నా ప్రపంచమే ముక్కలైపోయేది. నా అమ్ము మొదటిసారి కళ్ళు తిరిగి పడిపోయినప్పుడే నేను డాక్టర్కి చూపించాల్సింది, చాలా లేట్ చేశాను. నా అమ్ముని, అది కూడా తన కడుపులో నా బిడ్డని పెరుగుతున్నప్పుడు అమ్ము మీద చేయి చేసుకోవాల్సి వచ్చింది. నాకు యాక్సిడెంట్ జరిగితే నా అమ్ము పడ్డ బాధకి తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఏదైనా జరిగి ఉంటే నేను తనని జాగ్రత్తగా చూసుకోవాల్సిన టైంలో తను నన్ను డాడీని కంటికి రెప్పలా చూసుకుంది. నేనెందుకు ఈ విషయం ముందుగానే తెలుసుకోలేకపోయాను అని బాధపడుతూ ఉంటాడు వీర్. ఈశ్వర్ వర్మ వీర్ డిశ్చార్జ్ అయ్యాడు అన్న విషయం తెలుసుకొని వీర్ మనసుని గురించి ఆలోచిస్తూ, అవును వీర్కి యాక్సిడెంట్ అయితే ఆ మనసుని కనీసం చూడటానికి రాకుండా ఉంటుందా? ఖచ్చితంగా మనసుని హాస్పిటల్కి వచ్చి ఉంటుంది. నేను ఎలా ఈ విషయాన్ని మర్చిపోయాను? మరి మనసుని ఎక్కడికి వెళ్ళిపోయింది? అసలు నా కర్మ కాకపోతే ఆ వీరికి యాక్సిడెంట్ ఇప్పుడే జరగాల? ఈ యాక్సిడెంట్ వీరికి మంచే చేసింది. అసలు ఆ యాక్సిడెంట్ జరగకపోతే వాళ్ళు కలిసే ఛాన్స్ లేదు. కొంపతీసి ఈ యాక్సిడెంట్ ఆ అమర ప్రేమికులను కలిపిందా? ఒకవేళ వాళ్ళిద్దరు కలిసిపోయారా?
నా గురించి అన్ని విషయాలు వీరికి తెలిసిపోయాయా? నా విషయాలు చెప్పకుండా మనస్విని వీరికి దగ్గర అయ్యిందా? అయినా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆ మనస్విని ఎక్కడికి వెళ్ళిపోయింది అని పట్టించుకోలేదు అని ఆలోచిస్తూ మళ్ళీ అంతలోనే లేదు లేదు, నా గురించి వీరికి అన్ని విషయాలు తెలిసిపోతే తెలిసిన మరుక్షణమే నా చావు నా ఎదురుగా కనిపించేది. కాబట్టి ఇంకా మనస్విని వీరికి ఎలాంటి విషయాలు చెప్పలేదు. కాకపోతే ఇప్పుడు మనస్విని ఎక్కడ ఉంది, వెంటనే తను ఎక్కడ ఉంది అని తెలుసుకోవాలి. నాకున్న చివరి అవకాశం ఇది. నేను ఈ అవకాశాన్ని చాలా బాగా ఉపయోగించుకున్నాను ఆ విరాన్స్ చక్రవర్తిని నాశనం చేయటానికి అని అనుకొని వెంటనే తన మనుషులకి ఫోన్ చేస్తాడు ఈశ్వర్ వర్మ. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, ఆ మనస్విని ఎక్కడ ఉంటుందో నాకు గంటలో తెలియాలి అని చెప్తాడు. ఈశ్వర్ వర్మ ఇక్కడ దేవు ఇంటికి చేరగానే మహాలక్ష్మి, రాధాకృష్ణ గారిని, నిత్యాన్ని అందరినీ పిలిచి మనస్విని వీర్లు తల్లిదండ్రులు కాబోతున్నారు అన్న శుభవార్తని చెప్తాడు. అది విని అందరూ చాలా సంతోషపడిపోతారు. కానీ ఆ సంతోషం మళ్ళీ క్షణాల్లోనే ఆవిరైపోయి మనస్విని గురించి, మనస్విని చేసిన చేష్టల గురించి నిజం తెలుసుకుంటారు. మహాలక్ష్మి ఏడుస్తూ దేవుడు దానికి ఇంకొక అవకాశం ఇచ్చాడు సంతోషంగా ఉండటానికి, ఆ ఇంట్లో మళ్ళీ అడుగు పెట్టడానికి, మళ్ళీ వాళ్ళ మనసులలో చేరిపోవటానికి. ఇది ఆ అవకాశాన్ని కూడా చేజార్చుకునేలాగా ఉంది. ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావటం లేదు. దీనికి ఏదో దయ్యం పట్టింది, లేకపోతే ఇలా ఎందుకు చేస్తుంది? కడుపులో బిడ్డను పెట్టుకొని ఆ పారిపోవటం ఏంటి? ఇవన్నీ చేయటమేంటి? అసలు దాని ఆరోగ్యమే అంతంత మాత్రం. ఇప్పుడు దాని పిచ్చి చేష్టల వల్ల కడుపులో బిడ్డకి ఏదన్నా అయితే వీరు ఇక జీవితంలో దాన్ని క్షమించడం అనేది జరగదు అని బాధపడుతూ ఉంటుంది. నిత్య మహాలక్ష్మి గారిని ఓదారుస్తూ, బాధపడకమ్మా, అలాంటివి నెగిటివ్ ఆలోచనలు మైండ్లోకి రానివ్వకు, మనసుని జీవితంలో సంతోషం వస్తుంది అని నాకు అనిపిస్తుంది. అసలు పెళ్ళే చేసుకొని మనిషి తన గతంతో బాధపడుతూ ఉంటే మనిషి అన్నీ మర్చిపోయి పెళ్లి చేసుకొని ఇప్పుడు తల్లి కాబోతుంది. చూస్తూ ఉండమ్మా, వీరుగారు మనుని ఎక్కడ ఉన్నా తీసుకొని వచ్చి కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారు. అసలు మనసుని ఇవన్నీ చేయడం వెనుక పెద్ద కారణమే ఉండి ఉంటుంది. ఇంత శుభ సమయంలో బాధపడటం ఎందుకు? ఎలాగో వీరుగారు మనస్విని ఇంటికి తీసుకొస్తాను అంటున్నారు, రాగానే మనం వెళ్ళి మనుతో మాట్లాడదాం అని చెప్పి స్వీట్ తీసుకొచ్చి అందరి నోటిని తీపి చేస్తుంది నిత్య. ఇక్కడ మనస్విని హాస్పిటల్ నుండి ఆశ్రమం చేరుకొని తను హాస్పిటల్లో ప్రవర్తించిన విధానం గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత, ఇన్ని మాటలన్న తర్వాత కూడా వీర నన్ను ఇంటికి తీసుకువెళ్ళాలని చూస్తున్నాడు. ఇంకొకరైతే నేను అన్న మాటలకి చేసిన చేష్టలకి నా మొహం కూడా చూడరు. నేను ఈరోజు సూసైడ్ చేసుకుంటానని వీర కళ్ళ ముందే ప్రయత్నించి వీరని చాలా బాధ పెట్టాను. ఇక వీర జన్మలో నన్ను క్షమించడు. ఈరోజు నేను చేసిన దానికి వీర ఇక నన్ను వెతకడు. వీరకి పూర్తిగా అర్థమై ఉంటుంది నన్ను తన దగ్గరికి తీసుకువెళ్ళాలని ప్రయత్నిస్తే నేను ఎంతకైనా తెగిస్తానని. ఇక నన్ను కలవాలని కానీ నన్ను తనతో పాటు ఇంటికి తీసుకువెళ్ళాలని కానీ ప్రయత్నించడు.
ఇంకా నేను సిటీకి దగ్గరగా వీరాకి దగ్గరగా ఉంటే వీరాని చూడకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. ప్రతి క్షణం వీరాని చూడాలని మనసు ఆరాటపడుతుంది కాబట్టి నేను ఇంకా ఈ సిటీలో ఉండటం కరెక్ట్ కాదు. ఎవరూ తెలియని ప్రదేశానికి వెళ్ళిపోతాను. ఎక్కడో ఒక చోట నాకు ఉండటానికి ప్లేస్ దొరకకపోదు అని నిర్ణయించుకొని తన బ్యాగ్ సర్దుకుంటూ ఉంటుంది మనస్విని. అది చూసి కృష్ణవేణి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. మనస్విని నేను ఇక వెళ్ళిపోతాను అని సైగలతో చెప్తుంది. కృష్ణవేణి మనస్వినితో ఇంత సడన్గా వెళ్ళటం ఏంటి, ఎక్కడికని వెళ్తావు, ఏదో ఒక దారి దొరికే వరకు ఇక్కడే ఉండు అని ఎంత ఆపినా కూడా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా ఆశ్రమం నుండి బయటికి వెళ్ళిపోతుంది మనస్విని. ఆశ్రమం సిటీకి చివరిలో ఉండటంతో మనస్విని ఆటోలో ఎక్కి రైల్వే స్టేషన్కి బయలుదేరుతుంది. మనస్విని అలా వెళ్ళిపోగానే కృష్ణవేణి వెంటనే వీర్కి ఫోన్ చేస్తుంది. వీర్ ఫోన్ లిఫ్ట్ చేసి కొంచెం కంగారు పడుతూ, ఆ మూగమ్మాయి ఎలా ఉంది, ఏదైనా ప్రాబ్లమా, తను బాగానే ఉంది కదా అని అడుగుతాడు వీర. కృష్ణవేణికి మూగమ్మాయే మనస్విని అని చెప్పడు కాబట్టి కృష్ణవేణికి ఏ విషయాలు తెలియకూడదని మూగమ్మాయి అని అడుగుతాడు వీర్. కృష్ణవేణి ఆ అమ్మాయి గురించి చెప్పడానికే ఫోన్ చేశాను వీర్ గారు, ఆ అమ్మాయి ఇప్పుడు ఆశ్రమంలో ఉండను అని వెళ్ళిపోతానని బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్ళిపోయింది. ఎంత ఉండమని అన్నా కూడా కనీసం నా మాట కూడా వినకుండా హడావుడిగా వెళ్ళిపోయింది. మీరు చెప్పారు కదా ఆ అమ్మాయి గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని, అందుకే వెంటనే మీకు ఫోన్ చేస్తున్నాను అని అంటుంది కృష్ణవేణి. వీర్ ఏంటి ఆ అమ్మాయి వెళ్ళిపోతుందా అని కంగారు పడుతూ అడుగుతాడు. కృష్ణవేణి అవును వీరు గారు, అయినా ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి కోసం మీరు మనస్విని గారు ఎందుకు ఇంతలాగా ఇంట్రెస్ట్ చూపించటం ఏంటి అని అడుగుతుంది. వీరు చాలా బాధపడుతూ, తను నాకు చాలా కావాల్సిన అమ్మాయి, తన గురించి తెలుసుకోవాలని ఫోన్ పెట్టేస్తాడు వీర్. వీర్ మనస్విని గురించి విన్న తర్వాత చాలా కోపంగా తన పిడికిలి బిగించి, వేసిన పిచ్చి వేషాలు అన్నీ సరిపోవు అన్నట్లు నన్ను వదిలేసి మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతుందా, ఇప్పుడు తనతో పాటు నా బిడ్డను కూడా నా నుండి దూరం చేయాలనుకుంటుంది అని ఆవేశపడిపోతూ ఉంటాడు వీర్.